నమస్తే అన్న, ఏ నుంచి వచ్చింది,
నమస్తే అండి, మాది షాద్ నగర్ అండి, రంగారెడ్డి జిల్లా, మహబూబ్నగర్ పార్లమెంటు.
దేని గురించి వచ్చింది
ఈరోజు phone tapping విషయంలో మా యొక్క రాష్ట్ర పార్టీ చేసినటువంటి ఒక పిలుపుకు మేమందరం కూడా ధర్నా కార్యక్రమానికి రావడం జరిగింది. ఈరోజు గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ ఫోన్ ట్యాపింగ్ల విషయంలో అనేక మంది ఉప ఎన్నికల సందర్భంలో మా యొక్క భారతీయ జనతా పార్టీ నాయకులైనటువంటి రఘునందన్ రావు నుంచి స్టార్ట్ చేస్తే అదే భారతీయ జనతా పార్టీ మునుగోడు ఎలక్షన్లో పోటీ చేసినటువంటి రాజగోపాల్ రెడ్డి వరకు ప్రతి ఒక్కరి యొక్క కార్యకర్తల పైన కావచ్చు, నాయకుల పైన, ఎమ్మెల్యేల పైన, ప్రతి ఒక్కరి పైన phone tapping చేసి ఈ రోజు రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఒత్తాసు పలుకుతుంది ఎవరయ్యా అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు రాజకీయాల్లో ఎన్నో మార్పులు, ఎన్నో అనేక రకాలైనటువంటి మార్పులు వచ్చినప్పటికీ కూడా ఇలాంటి మార్పులు ఎప్పుడు కూడా రాలేదు. ఈరోజు phone tapping పర్సనల్ ఒక ఫ్యామిలీ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఫోన్ మాట్లాడుకుంటే ఆ ఫోన్ వినాలని చెప్పేసి ఒక కీడు బుద్ధి, ఒక చెడు బుద్ధి ఉన్నటువంటి ప్రభుత్వం ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం. గతంలో అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు భారతీయ జనతా పార్టీలో జరిగినప్పటికీ కూడా ఈరోజు ప్రజలంతా భారతీయ జనతా పార్టీని ఆదరిస్తున్నారని ఉప ఎన్నికల సందర్భంలో దుబ్బాక రఘునందన్ రావు గారి ఎన్నికల సందర్భంలో కూడా ఆయన యొక్క phone tapping చేసి ఆయన అక్కడ ఉన్నటువంటి ఎన్నికల ప్రశాంతంగా జరిగేటువంటి వాతావరణాన్ని డిస్టర్బ్ చేసింది ఆ ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం. కాబట్టి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ ఏదైతే ఈ phone tapping లో ముఖ్య ముద్దాయిగా ఉన్నాడో వెంటనే అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతా ఉంది.
అన్న? మీరేమో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ కి ఒత్తాసు పలుకుతుందా మీరు అంటారు, కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినందుకే ఈ phone tapping వ్యవహారం అనేది బయటకు వచ్చింది. అండ్ తీవ్రంగా మేము దీనిపైన విచారణ జరిపిస్తున్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ.
ఎందుకు విచారణ జరుపుతుంటే ఎందుకు ఈ విచారణలో ఎందుకు పేర్లను బయటకు పెడతలేడు, ఎందుకు వీళ్ళను ఎవరిని కూడా అరెస్ట్ చేస్తలేడు, ఒక్క అడుగు కూడా ఎందుకు ముందరికి పెడతలేదని చెప్పేసి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి ఉన్నా రాకున్నా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలో ఉంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ కేసును వెంటనే సిబిఐకి అప్పచెప్పండి, మేము నిందితులను త్వరగా ఇమీడియట్ గా అరెస్ట్ చేసి లోపటేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. దానికి అనుగుణంగానే ఈ రోజు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలన్న ఉద్దేశంతోనే ఈరోజు మనం ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతా ఉంది.
ఇంకోటన్నా, ఇది మన కవితకు సంబంధించిన లిక్కర్ స్కామ్ ఏదైతే కేసు ఉందో, సో అందులో కవితను తప్పించడానికి బీజేపీకి సంబంధించిన కీలక నాయకుడిని అరెస్ట్ చేద్దామని ప్లాన్ వేసుకున్నారు అన్నట్టు మనకి ఇప్పటికే వార్తలు వచ్చినాయి. సో దాన్ని మీరు ఏమంటారు? కవిత లిక్కర్ స్కామ్ కేసు పైన ఏమంటారు?
ఈరోజు కవిత లిక్కర్ స్కామ్ కేసులో పెట్టి ఎమ్మెల్యే కొనుగోలు కేసులు పెట్టాలని అడ్డమ ట్రాప్ చేయాలని అనుకున్నదో ఇది భారతీయ జనతా పార్టీ అండి. ఈ భారతీయ జనతా పార్టీని ఏ ఒక్కరు కూడా, ఏ నాయకుడు కూడా ట్రాప్ చేసేటువంటి అవకాశం లేదు. ఇది భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం కలిగినటువంటి పార్టీ, ఒక జాతీయ భావాలు కలిగినటువంటి పార్టీ. మా పార్టీతో చిల్లర పార్టీలన్నింటినీ కూడా పోల్చుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేమంతా కూడా నీతికి నిజాయితీగా మారుపేరున్నటువంటి భారతీయ జనతా పార్టీని ఎప్పుడు కూడా బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేసే దమ్ము మా దేశంలో నరేంద్ర మోడీ గారు ఉన్నన్ని రోజులు భారతీయ జనతా పార్టీకి ఈగ కూడా వాళ్ళదండి. బ్లాక్ మెయిల్ రాజకీయాలకు బీజేపీ భయపడదు, బ్లాక్ మెయిల్ రాజకీయాలకు బీజేపీ ఎప్పుడు కూడా సహించదు. బ్లాక్ మెయిల్ రాజకీయాలకు ఇంకో దానికో భయపడి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా లొంగే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిందితులను అరెస్ట్ చేస్తామని చెప్పినాం. ఈరోజు అరెస్ట్ చేసి లోపల పెట్టినటువంటి చరిత్ర నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది, భారతీయ జనతా పార్టీ. ఇది మా యొక్క నిదర్శనం అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
లిక్కర్ స్కామ్ లో కవితను అరెస్ట్ చేశారు, కానీ ఎలక్షన్స్ ఏదైతే రిజల్ట్ వస్తుందో పార్లమెంట్ ఎలక్షన్, దాని తర్వాత ఆమెను రిలీజ్ చేసేస్తారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటుంది, బీఆర్ఎస్ పార్టీ కూడా.
లిక్కర్ స్కామ్ అంతా కూడా ప్రభుత్వాల చేతుల్లో లేదండి. ఈరోజు లిక్కర్ స్కామ్ అంతా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, వారి యొక్క దర్యాప్తు సంస్థలని వారు చేస్తారు. ఎలక్షన్ తర్వాత మేము వాళ్ళని బయటకు తీసుకొస్తామని చెప్పేసి కూడా ఎక్కడ బీజేపీ చెప్పలేదు, చెప్పదు కూడా. ఇది
సో ఇంకోటన్నా చెప్పండి, ఓవరాల్ గా బీజేపీ పార్లమెంట్ లో ఎన్ని సీట్లు గెలవబోతున్నారు?
ఓవరాల్ గా 17కు 17 సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. కాంగ్రెస్ ని ఈరోజు బొందబెట్టే, టీఆర్ఎస్ ను బొందబెట్టి ఏ రకంగా అయితే బొందబెట్టిరో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా గదే రకంగా బొందబెడతాం. 17కు 17 సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. 400కు పైగా ఈరోజు దేశంలో అధికారం, 400కు పైగా ఈరోజు ఎంపీ స్థానాలను గెలిచి నరేంద్ర మోడీ గారు దేశానికి శాశ్వత ప్రధానమంత్రిగా ఉంటారని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.